తెలంగాణలో ఏం జరుగుతుంది లిటరల్ కనుక చూసుకుంటే తెలంగాణ బీఆర్ఎస్ మాత్రం కూడా ఒక కుంపటి రాజేసుకుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకుంటే కనుక కవిత ఒక సైడు, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్, సంతోష్ రావు వీళ్ళందరూ ఒక సైడ్ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది లిటరల్ కనుక చూసుకుంటే. సో మరి వీళ్ళు దీంట్లో ఎవరు చేసేది కరెక్ట్, ఎవరి వల్ల బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేకూరుతుంది అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే 100% కవిత చేసే వ్యవహార శైలి వల్లనే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ నష్టం చేకూరుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మన నిజంగానే బీఆర్ఎస్ని కవిత కించపరచడానికి, డిగ్రేడ్ చేయడానికి కవిత విశ్వ ప్రయత్నం చేస్తుందా అనే అంశాలు మనం మాట్లాడుకుంటే, సో లిటరల్ కనుక చెప్తుంటే మన కవిత చెప్తున్న విషయం ఏంటంటే బీఆర్ఎస్లో కొంతమంది కోవర్టులు ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించడానికే వీళ్ళు పనిచేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో మన నిజానికి కనుక చూసుకుంటే సేమ్ డైలాగ్ కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. మా పార్టీ కూడా కొంతమంది కోవర్టులు ఉన్నారు, సో వాళ్ళ వల్లనే మా పార్టీ ఓడిపోవడానికి కానీ చాలా చాలా వాటికి కూడా మరి వీళ్ళే కారణం అని చెప్పేసి కేటీఆర్ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో what ever reason ఏదైనా కావచ్చు, ఇప్పుడు కవిత కేటీఆర్ను, హరీష్ రావును, సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ ఉండడం, సో వీళ్ళు ముగ్గురు కలిసి కవితను టార్గెట్ చేయడం, దీనివల్ల ఏమైతుందంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ అనంగా ఒకరి గురించి ఒకరు చర్చించుకున్నా, ఒకరి గురించి ఒకరు కామెంట్ చేసుకున్నా, సో ఫ్యామిలీకే ప్రాబ్లం కాబట్టి సో మీరు వీళ్ళందరూ కలిసి కూడా ఒక తాటికి వచ్చేసి అసలు ఏంది వాటి అసలు ప్రాబ్లం ఏంటి తెలుసుకుని ఉంటే బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం ఇదనేటి విషయం. సో ఇంకా విషయానికి కోసం మాత్రం చూసుకుంటే మాత్రం వీళ్ళ యొక్క కామెంట్ సెక్షన్ కావచ్చు, వీళ్ళ యొక్క ఏంది వీళ్ళు టార్గెట్ చేసుకునే విధానం కావచ్చు, తారాస్థాయి చేసిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక చూసుకుంటే మన కవిత కొత్త పార్టీ కూడా పెట్టడం జరిగింది. కొత్త పార్టీ అని కాదు కానీ కొత్త పార్టీ ఆఫీస్ పెట్టడం జరిగింది. జాగృతి పేరుతోటి కొత్త పార్టీ ఆఫీస్ పెట్టడం జరిగింది. మరి కొత్త పార్టీ ఆఫీసు పెట్టడం అంటే నిజంగానే పార్టీ పేరు తెలంగాణ జాగృతి అని పెడుతుందా అనే అంశాలు మనం మాట్లాడుకుంటే తెలంగాణ పార్టీ పేరు అంటే కవితకు సంబంధించిన పార్టీ తెలంగాణ జాగృతి పెడుతుందా పెట్టదా అనేది సెకండరీ థింగ్. బట్ ఏంటంటే ఫస్ట్ ఒక పార్టీ ఆఫీస్ అయితే ఏర్పాటు ఫస్ట్ అయితే ఒక పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ పార్టీ ఆఫీస్ మీద మరి మీ రకరకాల కార్యకలాపాలు కావచ్చు, అంటే తనకు ఓనుగా ఇంకేమన్నా తన లక్ష్యాలు ఏమైనా ఉన్నా కూడా సో ఆ విధంగా నెరవేర్చడానికి కూడా కవిత విశ్వ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో మరి ఇప్పుడు కవిత పార్టీ పెట్టినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, పార్టీ ఆఫీస్ పెట్టినా పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎవరి రాజకీయం వాళ్ళది, ఎవరి దాది కాబట్టి అందరు దాన్ని స్వాగతించాలి. సో ఇది ఈ విధంగా ఉంటే అయితే అసలు హైలైట్ విషయం ఏంటంటే కవిత మాత్రం కేటీఆర్ని, హరీష్ రావుని, సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుందే తప్పించేసి కేసీఆర్ని మాత్రం ఎక్కడ కూడా ఒక మాటను దాఖలా లేవని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ హైలైట్ చెప్తున్న విషయం ఏంటంటే కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది కవిత. కేసీఆర్ చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరు అంటే కేటీఆర్, హరీష్ రావా, సంతోష్ రావా, ఎవరు ఆ దయ్యాలు అనే అంశాలు కూడా మనం మాట్లాడుకుంటే లిటరల్ కనుక చూసుకుంటే డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, వాళ్ళ ముగ్గురునే టార్గెట్ చేస్తూ మాట్లాడుతుందని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఎస్పెషల్లీ కేటీఆర్ని టార్గెట్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మన సొంత అన్న సొంత చెల్లె, మరి వీళ్ళ మధ్య ఎందుకు విభేదాలు వచ్చినాయి, సో వీళ్ళు ఎందుకు ఇలా అయిపోయారు అంటే ఈ ఏ ఫ్యామిలీ కావచ్చు ఏదైనా కావచ్చు అందరూ అన్ని రకాలుగా నచ్చాలని ఎవరు లేదు. ఎందుకంటే మనం దైవ సమానం కాదు కదా, ఎవరైనా కావచ్చు, ఇప్పుడు మన ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, ఎవరి ఫ్యామిలీ అయినా కావచ్చు, అందరూ అందరికి ఎవరికి కూడా నచ్చరు. ఏదో ఒక విషయంలో విభేదాలు వస్తూనే ఉంటాయి 100% 100%. అదే విధంగా కవిత వాళ్ళ ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీ, కేసీఆర్ ఫ్యామిలీ కూడా విభేదాలు వచ్చాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో మరి ఇప్పుడు ఈ విభేదాలు ఎలా ఉన్నాయంటే ఇవి తారాస్థాయికి చేరినాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ తారాస్థాయికి చేరిన విభేదాన్ని మన బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు క్యాచ్ చేసుకుంటాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఆ కాంగ్రెస్ సోషల్ మీడియా కావచ్చు, బీజేపీ సోషల్ మీడియా కావచ్చు, పక్కా కవితకు సపోర్ట్ చేస్తూ ఈ కేటీఆర్ని కావచ్చు, కేసీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు దుమ్మెత్తిపోతారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకు వచ్చే ఉపయోగం ఏమైనా ఉందంటే ఉపయోగమే. ఎందుకంటే వీళ్ళకు ఎలా ఎలా దెబ్బ కొట్టాలా, ఎలా ఎలా దెబ్బ కొట్టాలా ఆలోచిస్తున్న టైంలో కవిత వీళ్ళకు ఒక అస్త్రంలాగా దొరికిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మరి నిజంగానే కవిత అస్త్రం అవుతుందా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తా, లేకపోతే బీజేపీలోకి పోతుందా, లేకపోతే కాంగ్రెస్లోకి వస్తుందా, లేకపోతే వేరే పార్టీలో పావులాగా మారుతుందా అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. 100% 100% ఇది విషయం. సో చూసుకుంటే తాజా రాజకీయాల పరిణామాల గురించి కనుక చూసుకుంటే ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటోంది, ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా హైప్ వస్తుంది. సో మన కనుక చూసుకుంటే రజతోత్సవ సభ ఎలకతుర్తిలో కనుక చూసుకుంటే ఊహించని రీతిలో జనం వచ్చిర్రు, ఊహించని రీతిలో రెస్పాన్స్ వచ్చింది. సో ఈ రెస్పాన్స్ వచ్చిన తరుణంలో, జనం వచ్చిన తరుణంలో సో బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ పెరుగుతుంది అన్న టైంలోనే కవిత సడన్గా యూటర్న్ తీసుకునేసరికి చాలా వరకు కూడా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, చాలామంది కూడా కేసీఆర్ అభిమానులు కూడా మింగుడు పడట్లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే కవిత సైడ్ తీసుకునేసరికి సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే కవితను కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది కేసీఆర్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది హరీష్ రావుని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ కవితని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి సో వీళ్ళు అయోమయంలో పడ్డరు. సో ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ సైడ్ ఉంటారా లేకపోతే కవిత సైడ్ ఉంటారా అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని ప్రశ్న. అది కూడా అంతా కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలిపోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో what ever reason ఏదైనా కావచ్చు, కవిత మాత్రం కొత్త పార్టీ పెట్టడం ఖాయం అని చెప్పేసి మనకున్న సమాచారం. సో ఎందుకంటే చూసుకుంటే కనుక ఇప్పుడు విభేదాలు వచ్చినాయి. ఇప్పుడు కవిత ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది. ఏమంటుందంటే కేసీఆర్ తప్పించేసి ఎవరికి నాయకత్వం అప్పచెప్పినా కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్సెప్ట్ చేయం, అంటే మేము దాన్ని ఒప్పుకోం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో మనం ఒప్పుకోమంటే ఇప్పుడు ఎవరు కేసీఆర్ కాదంటే హరీష్ రావు ఉండాలి, లేకపోతే కేటీఆర్ ఉండాలి, లేకపోతే సంతోష్ రావు ఉండాలి. వీళ్ళు ముగ్గురిట్లో ఎవరికి నాయకత్వం ఇచ్చినా కూడా మేము అసలు ఒప్పుకోము, అసలు నేను దాన్ని సపోర్ట్ చేయను, నాకు ఆ పార్టీకి సంబంధం లేదని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. మరి ఇప్పుడు కేటీఆర్ కాక, హరీష్ రావు కాక, సంతోష్ రావు కాక మరి ఇంకా ఎవరికి ఇస్తారు పార్టీ బాధ్యత అవకాశాలు? అంటే ఇక్కడ కవితకి ఇవ్వాలని చెప్పేసి కవిత ఇండైరెక్ట్గా చెప్తుందా అనే అంశాలు కూడా మనం మాట్లాడుకుంటే నాకు తెలిసి మరి కవిత కూడా నాకు అవకాశం కావాలని చెప్పేసినట్టు కూడా ఇక్కడ అవకాశం లేనట్టు అర్థమవుతుంది. ఇప్పుడు ఈవెన్ నీకు కవితకు అవకాశం ఇచ్చిన కూడా మళ్ళీ కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుతో పని చేయాల్సి వస్తుంది.
ఇక్కడ విషయం ఏంటంటే ఈవెన్ కవితకు బాధ్యతలు ఇచ్చినా కూడా కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుతోనే పనిచేయాలా? మరి అలా చేయగలుగుతుందా? చేయలేదు. ఎందుకంటే ఇప్పుడే విమర్శలు కురిపిస్తుంది కాబట్టి సో వాళ్ళతో కలిసి పనిచేయడం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. మరి ఏం చేయాలి, what next అనే అంశాలు మనం మాట్లాడుకుంటే సో ఏదో ఒకటి చేయాలా, తనకంటే ఒక గుర్తింపు ఉండాలి. ఎన్ని రోజులు కేసీఆర్ కూతురు ఉండాలి, ఎన్ని రోజులు కేటీఆర్ చెల్లెలిగానే ఉండాలి. So what is my credibility, so నా గొప్పదనం ఏంటి, అసలు నా లక్ష్యం ఏంటి, ఎప్పుడు వాళ్ళ చెల్లెలుగా వాళ్ళ కూతురునే ఉండాలా, సో నాకంటూ సొంత ఎజెండా లేదా అని చెప్పేసి మన కవిత ఆలోచించినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అర్థమయ్యి మరి వాళ్ళ పార్టీపై విమర్శలు చేయడాలు, సో కేటీఆర్ని విమర్శించడాలు, సో హరీష్ రావుని విమర్శించడాలు, సంతోష్ రావుని విమర్శించడాలు, ఇలా విమర్శించేసి స్వతహాగా సొంత పార్టీ పెట్టేసి ఎక్కడో ఏదో సాధిద్దామని చెప్పేసి కవిత బయలుదేరుతుంటే మనకు అర్థమవుతుంది. మరి కవిత పార్టీ పెట్టి సాధిస్తుందా, విజయం సాధిస్తుందా, లేకపోతే అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతుందంటే అది సెకండరీ. అది విజయం, ఆ పార్టీ విజయం సాధిస్తుందా సాధించదా అది సెకండరీ. తను అనుకున్న లక్ష్యం ఏంది, పార్టీ నుంచి బయటికి రావాలి, సొంత పార్టీ పెట్టాలి. సో ఇక్కడ కవిత కూడా అదే చేస్తుంది. సో 100కి 100% కవిత పెట్టి తీరుతుంది పార్టీ. అది ఇప్పుడు పెడుతుందా, ఒక 2 నెలల తర్వాత పెడుతుందా, 3 నెలల తర్వాత పెడుతుందా అంటే ఎలా అంటే ఒక్కొక్క దానికి చిన్న చిన్న మార్గాలు వేసుకుంటూ పోతుంది. ఇప్పుడు మనం అంటంగా ఒక మనిషిని డైరెక్ట్ అవాయిడ్ చేయకుండా చిన్న చిన్నగా చిన్న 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 చిన్నగా అవాయిడ్ చేస్తున్నట్టుగా కావచ్చు, అవాయిడ్ చేస్తాం కదా చిన్న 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 చిన్నగా. సో ఇక్కడ కూడా అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని కానీ కేటీఆర్ కానీ అవాయిడ్ చేయడానికి డైరెక్ట్ అవాయిడ్ చేయకుండా కూడా చిన్న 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 చిన్నగా సైడ్ సైడ్ వచ్చేసి పార్టీ ఆఫీస్ పెట్టడాలు, కొంతమంది కార్యకర్తని దగ్గర తీసుకున్నాలు, కొద్ది కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవడాలు, సో చాలా చాలా కూడా జరుగుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మరి నిజంగానే మరి కార్యకర్తలందరూ మళ్ళీ కవిత సైడ్ ఉంటారా లేరా అనేది అసలు ఇక్కడ కార్యకర్తలైన వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది ఉండేది చాలా వరకు కూడా. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మన విలేజ్లో చూసుకుందాం ఎగ్జాంపుల్కి, ఇప్పుడు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ తరఫున తిరుగుతూ ఉంటారు తిరుగుతూ ఉంటారు తిరుగుతూ ఉంటారు. రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ వాడు ఏమన్నా ఆశ చూపినా లేకపోతే ఏమన్నా ఏమంటారు దాన్ని డబ్బు ఆశ కానీ ఇంకా వేరే ఏమన్నా చూపెట్టినప్పుడు వీళ్ళు ఏమంటే కొద్దిగా అటు పోయే ఛాన్సెస్ ఉంటాయి. అందరు పోతారని చెప్పట్లేదు, కొంతమంది మాత్రం అలాగే ఉంటారు. మరి ఇప్పుడు కవిత వెంట ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళ లేకపోతే పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు చూసుకునే బెటర్ అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళకి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళ పెద్ద పని కాదు వాళ్ళ వైపు మళ్ళించుకోవడం. సో మరి ఇక్కడ కవిత సైడ్ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు మాత్రం మరి కవితనే డిసైడ్ చేసుకోవాలి లెటర్లు కనుక చూసుకుంటే. సో ఇదనేట విషయం. ఎవరైనా కూడా ఏ కార్యకర్తను కూడా ఎవరైనా కూడా పార్టీని నమ్ముకొని ఉండరు 100కి 100% నేను అంటున్నా. మరి పార్టీని నమ్ముకున్న వాళ్ళకు కవిత న్యాయం చేయగలుగుతుందా అనేది ఇప్పుడు ఒక $1 మిలియన్ ప్రశ్న మిగిలిపోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అక్కడ ఏం జరిగిందంటే వైఎస్ షర్మిల ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్టీపీ అని ఒక పార్టీ పెట్టింది. అక్కడ ఏపూరి సోమన్న కావచ్చు, కొంతమంది కావచ్చు వైఎస్ షర్మిలని నమ్ముకొని సో పాము కోసం ప్రచారం చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు, చాలా కూడా పబ్లిసిటీ చేసిరు, సాంగ్స్ అన్నీ మన్ను మశాన విధంగా ఏంది ఇక్కడ పార్టీ పెట్టట్లేదు, సో ఇక్కడ పార్టీ ఫిరాయిస్తానని చెప్పేసి చెప్పింది అన్నట్టు. సో ఇక్కడ ఏపూరి సోమన్న మాత్రం షర్మిలను బాగా నమ్ముకుంటూ అసలు తను తుంగతుర్తి నుంచి టికెట్ కూడా ఆశించుడు, అదేంది ఇదేంది ఓకేంది, ఆఖరి చూస్తే పార్టీ ఫిరాయించి మాత్రం పోయింది. అలా కవిత ఏమైనా చేస్తుందా అని చెప్పేసి కూడా చాలామంది కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది చాలా వరకు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే విశ్లేషకులు కావచ్చు మెదులుతున్న ప్రశ్న. సో అంటే నా వ్యక్తిగత ఏంటంటే కవితని కొంతమంది నమ్ముకుంటే వాళ్ళకి ఏ విధంగానైనా సహాయం చేయగలుగుతుందా అంటే, ఏ విధంగా అంటే ఇప్పుడు పార్టీ టికెట్ ఇవ్వడం కావచ్చు, పార్టీ అండదండగా ఉండడం కావచ్చు, ఏదైనా కావచ్చు, what ever reason, అదే విషయం, కారణం ఏదైనా కావచ్చు. కానీ అన్ని రకాలుగా కారణాలు చెప్పకుండా అన్ని రకాలుగా పార్టీ వైపున అండగా ఉంటుందా లేదా అదే మాత్రం ఒక సందిగ్ధంలో ఉన్న క్వశ్చన్. సో చూద్దాం మరి. మరి కవిత పార్టీ పెట్టి విజయం సాధిస్తే మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కూడా కావచ్చు, ఏ ఫ్యామిలీ అయినా కూడా కావచ్చు, అందరూ కలిసిమెలిసి ఉండాలని ఎక్కడా లేదు, ఎవరూ లేరు. ఈవెన్ మన సొంత అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొన్ని కొన్ని రోజులు అయినాక 100% విడిపోవాల్సింది. ఎవరైనా కూడా ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండు ఉమ్మడి కుటుంబాలంటే అది ఒకప్పుడు కాలంలో నడిచింది, కానీ ఇప్పటి కాలంలో నడిచే ఛాన్సే లేదు. కాబట్టి ఎవరో ఒకడు ఎప్పుడో ఒకసారి విడిపోవాల్సింది. ఎందుకంటే ఇంట్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, అందరి అన్ని అంటే అందరు తీసుకునే నిర్ణయాలు అందరికి నచ్చకపోవచ్చు, అది ఏ ఫ్యామిలీలో ఉంటాయి. సో ఈవెన్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఫ్యామిలీలో కూడా ఉండొచ్చు, బట్ అది మాత్రం 100% అలానే జరుగుతుంది. సో ఇది విషయం. సో చూద్దాం మరి కవిత మరి కొత్త పార్టీ పెట్టి తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతుందా, నెరవేర్చుకుంటుందా అనేది మాత్రం మనం వేచి చూడాలి. Okay, thank you.